హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. గుమగుమలాడే gongura chicken biryani ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్లు ఊరుతున్నాయి కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చికెన్ క్లీన్ చేసుకోవాలండి. కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఉప్పు నిమ్మరసం వేసి చికెన్ బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లో 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. తర్వాత చిన్న స్పూను పసుపు, పెద్ద స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1.5 స్పూన్ వేస్తున్నానండి. తర్వాత ఫ్రెష్ పెరుగు వేసుకోవాలండి. 3 స్పూన్లు పెరుగు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్ ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు కూడా మసాలాలు బాగా పట్టించాలండి. ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం లేకపోతే అరగంట అయినా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ బిర్యానీ బాస్మతి రైస్తో చేస్తేనే బాగుంటుందండి. 2 సార్లు కడిగేసేసి మూత పెట్టుకుని ఈ రైస్ కూడా గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళదాము. గోంగూర 4 కట్టలు తీసుకున్నానండి. అంటే చిన్న చిన్న కట్టలు తీసుకున్నాను. ఈ గోంగూర 4-5 సార్లు శుభ్రంగా కడగాలండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. ఇందులో 3 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గోంగూర పెట్టుకోవాలండి. ఇది ఎర్ర గోంగూర, బాగా పుల్లగా ఉంటుంది, ఇదైతేనే బాగుంటుందండి. తర్వాత పచ్చిమిర్చి 10 పచ్చిమిర్చి వేస్తున్నానండి నేను. మీకు ఇంకా కొంచెం కారంగా కావాలనుకుంటే 2-3 ఎక్కువే వేసుకోవచ్చు. తర్వాత 1 స్పూను సాల్ట్ వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకుని గోంగూరని బాగా మగ్గించాలండి. చూడండి, ఇలా మెత్తగా మగ్గిన గోంగూరని కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి బిర్యానీ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ బిర్యానీ బాండీలో కప్పు నెయ్యి వేస్తున్నానండి. స్పూనుల్లో వచ్చేసి 4-5 స్పూన్లు నెయ్యి ఉంటుందండి. తర్వాత ఇందులో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ తోటి నెయ్యితోటి చేస్తే బిర్యానీ బాగుంటుందండి. ఇప్పుడు ఒక చిన్న కప్పు జీడిపప్పు పలుకులు వేయించుకోవాలి. ఆప్షనల్ అండి. ఈ లాస్ట్లో గార్నిష్ కోసం నేను జీడిపప్పు పలుకులు వేయిస్తున్నాను. ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో చెక్క, లవంగ, యాలుక, 2 అనాస పువ్వులు, 2 బిర్యానీ ఆకులు, ఒక జాజికాయ వేస్తే సరిపోతుందండి. మరి ఎక్కువ స్పైసెస్ కూడా ఈ gongura chicken బిర్యానీలోకి వేయకూడదండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు కాస్త కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. చికెన్లో 1.5 స్పూన్ వేసాను కదా, ఇప్పుడు ఇందులో 1.5 స్పూన్ వేసాను. తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటినీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 1 అవర్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకోవటం వల్ల చికెన్ ముక్కకి మసాలాలు బాగా పట్టి సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా బిర్యానీలో చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్లో చికెన్ అంతా బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసేసి 15 నిమిషాలు చికెన్ ఉడికించుకోవాలండి. తర్వాత ఈ గోంగూర చల్లారింది బాగా, ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు 15 నిమిషాల తర్వాత చికెన్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత జార్లో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ gongura chicken ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ప్రతి ముక్కకు కూడా గోంగూర పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ బాండీలో సగం వరకు నీళ్లు పోసి మరిగించానండి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. కాస్త జాగ్రత్తగా వేసుకోవాలండి, చిందే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 4 లవంగాలు, మసాలా చెక్క, 2 అనాస పువ్వులు, 3 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. గోంగూరలో సాల్ట్ వేసాము, తర్వాత చికెన్లో కూడా సాల్ట్ వేసాము, అందుకనే ఇక్కడ సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఇక్కడ రైస్ 80% వరకు ఉడికించుకోవాలి. చూడండి, మీకు చూపిస్తున్నాను, 80% వరకు రైస్ ఉడికింది. ఇప్పుడు ఈ రైస్ని చికెన్లో వేసేసుకోవాలి. ఒకే దగ్గర వేయకుండా ఇలా రైస్ అంతా ఈవెన్గా వేసుకోవాలండి. మీరు వేడి పట్టలేకపోతే గరిటతోటి చేసేయండి. ఇప్పుడు రైస్ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అంటే మనం రెగ్యులర్గా చేసే బిర్యానీకి అయితే ఎక్కువ వేస్తాం కదా కొత్తిమీర పుదీనా, అలా ఈ బిర్యానీకి ఎక్కువ వేయకూడదండి. తర్వాత వేయించుకున్న జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి తర్వాత స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలండి. ఈ దోశల పెనం నాది పాడైపోయింది, అది నేను ఇట్లా బిర్యానీ చేయడానికి ఉపయోగిస్తాను. చూడండి, 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ బాండి పెట్టేసేసి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో, 10 నిమిషాలు మీడియంలో పెట్టుకుని బిర్యానీ దమ్ పెట్టేసుకోవాలండి. రైస్ ఉడికించిన వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ బాండీని నేను ఈ బిర్యానీ బాండీ మీద పెట్టేశాను. చూడండి, నీళ్ళు ఇంకా చాలా వేడిగా ఉన్నాయి. ఇప్పుడు 15 నిమిషాలు బిర్యానీని దమ్ పెట్టేసుకోవటమే. పక్కన మా పిల్లలు చికెన్ ఫ్రై అడిగితే చికెన్ ఫ్రై కూడా చేస్తున్నానండి. బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మీకు బిర్యానీ చూపిస్తున్నాను చూడండి. ఈ వేడి నీళ్ళ బాండి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, గుమగుమలాడే మన gongura chicken biryani రెడీ అయిపోయింది. చూస్తుంటేనే వెంటనే చేసుకుని తినేయాలనిపిస్తుంది కదా. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ gongura chicken biryani చాలా చాలా బాగుంటుందండి. ఈ బిర్యానీ గుమగుమలు పక్కింటి వరకు వెళ్ళాల్సిందే, అంత బాగుంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్లు ఊరుతున్నాయి కదా. మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకేమాత్రం మాట్లాడుకోవటాలు లేవండి, తినుడే. మీరు కూడా ఇలా తప్పకుండా gongura chicken biryani ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ gongura chicken biryani మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మరెన్నో టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ మీ ముందు తీసుకొస్తానండి. సూపర్ బిర్యానీ అండి. Thanks for watching.